రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 22వ వచనం.
అంతరంగ పురుషుని బట్టి
అంతరంగ పురుషుణ్ణి బట్టి
దేవుని ధర్మశాస్త్రమునందు
దేవుని ధర్మశాస్త్రమునందు
నేను ఆనందించుచున్నాను గాని
నేను ఆనందించుచున్నాను కానీ
వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
ఉన్నట్టు నేను ఒక పక్కన దేవుని అంత సంతోషిస్తున్నా నా అంతరింద్రియాలను బట్టి, కానీ ఏదో లోపడుందని నేను భావిస్తున్నాను. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో అంటున్నాడు, నీవు
అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి,
అంతరంగ పురుషుని యందు, జాగ్రత్తగా వినండి, శక్తి కలిగి
ఆయన ఆత్మ వలన
ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను
బలపరచబడునట్లు క్రీస్తు మీ హృదయములలో
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను
విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమైశ్వర్యము చొప్పున
మీకు దయచేయవలననియు
నీకు దయచేయవలననియు మీరు దేవుని ఆ
మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను.
ఆ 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 దేవునికి స్తోత్రం. ఎఫెసీ సంఘానికి ఏం చెప్తున్నాడు? మీరు పైనట్టున్నా మీరు అంతరంగ పురుషుని యందు మీరు ఎలాగుండాలంట?
శక్తి కలిగి.
శక్తి కలిగి. ఎలాగుండాలి మనం? శక్తి కలిగి. అలా నీవు శక్తిగా ఉండుటకే ఆయన లోపడ భాగమును కూడా మన కొరకు త్యాగము చేశాడు. ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది ఆయనకు లోపల. పైన ఎంత వికారముగా ఉన్నాడో లోన కూడా అంతే భయంకరమైన వికారతముతో దేవుడు ఉన్నాడు. ఎవరి కొరకు? కేవలము నీ శరీరమే కాదు, నీ శరీరములో ఉన్న అవయవాలు, లోపల నివసిస్తున్న ఆ యొక్క పురుషుడు దేవుని శక్తిని పొంది దేవుని కొరకు మాత్రమే బ్రతకాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మొట్టమొదటి రక్తం ఎక్కడా? గెత్సెమనే తోటలో. రెండో రక్తము శరీరానికి సాదృశ్యం. మూడో రక్తము మన అంతరంగములో, అంతర్యేంద్రియాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఇప్పుడు నాలుగో రక్తం ఎవరిని చెప్పగలుగుతారా? ఎక్కడ చిందింపాడు ఆయన నాలుగో రక్తం? తల మీద ముళ్ళ కిరీటము పెట్టబడింది. చెప్పండి, తల మీద ముళ్ళ కిరీటం. ఒకటి, అసలు సాతాను ఆలోచననే నాశనం చేశాడు గెత్సెమనే తోటలో. తర్వాత అపవిత్రమైన మన శరీరాలను పవిత్రపరిచాడు. అంతరంగంలో ఏం చేశాడు? బలపరిచాడు. ఇప్పుడు నాలుగోది, మరలా అవి పాడవకుండునట్లుగా నీ ఆలోచన వ్యవస్థనంతటిని కూడా మార్చడానికే ఆయన ఏం పెట్టుకున్నాడంటండి? ఆయనకి ఏం పెట్టారంటండి? ముళ్ళ కిరీటము. ఒక్కొక్క ముళ్ళు లోపలికి దిగుతుంటే సాతాను క్రియలు ఓడిపోతున్నాయి, దేవుని క్రియలు నెగ్గుతూ వస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11:3, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:23 అంటున్నాడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు, క్రీస్తుకు శిరస్సు దేవుడని మీరు తెలుసుకోవాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆలోచన పుట్టే నరనాడి ఎక్కడుంది చెప్పాలి? ఈ ఆలోచన పుట్టే ఈ నరనాడిలో దేవుని ఆలోచన నీకు పుట్టాలి, కానీ లోక సంబంధమైన ఆలోచన ఎప్పుడు నీకు పుట్టకూడదు. అలా పుట్టకూడదనే సాతాను ఆలోచనలు తీసి క్రీస్తు ఆలోచనలు నీకు ఇవ్వడానికే నాలుగో రక్తం ఎక్కడి నుంచి దించాడు? తన తల నుండి. తన తల నుండి. ఎవరి కోసం? నా కోసమే. ఎవరి కోసం? ఈరోజు నేను ఇవి ఇంత సులువుగా చెప్పేస్తున్నా, కానీ ఈ మాటలను మనకు నిరూపించడానికి ఆయన ఎంత నలిగిపోయాడో ఆలోచించండి. ఒకని ప్రయాస, ఒకని తగ్గింపు, ఒకడు నలిగిపోవుట ప్రపంచానికే గొప్ప శుభవార్త అయ్యింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచానికే గొప్ప శుభవార్త. అందుకే దీనికి శుభ శుక్రవారం, శుభ శుక్ర వారం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనకు శిరస్సు ఎవరై ఉండాలి? ఇప్పుడు దేవుడై ఉండాలి, క్రీస్తు అయి ఉండాలి. అలా నీ ఇంట్లో ఉన్న శిరసైన నీ భర్త మంచి పరిపాలన చేయాలి అంటే వాడికి ప్రతినిధిగా దేవుడు ఆ తలకు తలగా ఉండాలి. అలా ప్రభు సన్నిధికి రావాలి. నా ఆలోచనలు కాదయ్యా, నీ ఆలోచనలే నా నరనాడిలో పుట్టునుగాక. ఆమేన్. అహరోను తల మీది నుండి తన గడ్డము మీదిగా జాలువారి ఎక్కడ వరకు? తన అంగీలంచు వరకు జారిన పరిమళ తైలము వలె ప్రతి ఒక్కడు ఉండాలి. మన తల మీద ఎవరి అభిషేకం ఉండాలంటే దేవుని అభిషేకం. ఈరోజు నుంచి నీ ఆలోచన సరిగ్గా లేదేమో, నీ విధానము సరిగ్గా లేదేమో, నీ తలంపులు సరిగ్గా లేవేమో, వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టి దేవా నా ఆలోచనలో నీ ఉండు అని చెప్పగలిగితే నూతన ఆలోచనలతో దేవుడు నిన్ను తృప్తిపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదోది, ఆయన ఎక్కడి నుంచి చిందించాడంటే తెలుసా? రక్తం చేతుల నుండి చిందించాడంటండి. ఐదోది ఎక్కడి నుంచి? ఈ చేతుల నుండి రక్తాన్ని చిందించాడు. కారణం ఏంటి? మంచి చేయాలన్నా ఈ చెయ్యే, చెడు చేయాలన్నా. కానీ మంచి చేయడానికంటే చెడు చేయడానికి ఎక్కువ ఈ చేతులు. మీకు ఉదాహరణ చెప్పేస్తాను. కూరగాయల అంగడికి పోతాం, నీ తూకం బాగా కిందికి పడి ఉంటుంది, అయినా ఏం చేస్తావు? అవన్నీ వాడు బుట్టలోకేసి చిల్లరిచ్చే లోపల చెప్పండి, వాడు ఇట్లా వంగుని ఆ డబ్బాలోంచి నీకు చిల్లరిచ్చే లోపల ఇది మంచా చెడా చెప్పండి? మంచా చెడా? ఎవరింటికన్నా వెళ్ళావు, బంధువుల ఇంటికి వెళ్ళావు, పేపర్ కింద ఒక 500 రూపాయల నోటు ఉంది, దాన్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు, పెట్టినోడు కూడా మర్చిపోయాడు. ఏం చేస్తావు? నీ మనసంతా కన్నగా దేని మీద లాగుతుంది చెప్పండి? చెప్పండి. నువ్వు మంచోడు అనుకో, ఎవరో డబ్బులు పెట్టి మర్చిపోయారని ఇంటోళ్ళకి చెప్తావు. నువ్వు మంచోడు కాదు కనుక చెప్పావా? ఏం చేసావు? మడసంగా పేపర్ కింద నుంచి డబ్బులు తీసి, అంటే చెయ్యి ఏం చేస్తుంది చెప్పండి? పాపం చేస్తుంది. ఈ చెయ్యే కదా, ఇది నిజమా అనగానే అటనా అని పండు పట్టుకుంది. అవు కదా, నేను తాగలేను కదా అని దేవుడు గిన్నెను పక్కకు పెట్టు అని అంటే అన్నాడా? చూడండి, ఆదామవ్వతో మాట్లాడినది దయ్యమే, కుమారుడైన యేసుక్రీస్తుతో మాట్లాడుతుంది దయ్యమే. కానీ ఇక్కడ దాన్ని జయించాడు. అక్కడ వాళ్ళు అపజయ పాలయ్యారు. దేవునికి అపజయాన్ని తెచ్చి దయ్యము చేత విజయాన్ని పొందారు వాళ్ళు అక్కడ. కానీ కుమారుడు ఏం చేశాడు? No other way, only the way of my God అన్నాడు. నీకు తెలియదా నన్ను నీవు శోధింపకూడదని నీకు తెలియదా? గద్దించాడు.
ఏం చేశాడు? గద్దించాడు. నేను అందుకే అంట, నువ్వు ఇటువంటి పనులు మాని దేవుని చేతిలో నువ్వు ఉండగలిగితే 5 ప్రయోజనాలు ఉంటాయంట. ఎన్ని? ఇప్పుడు మీ పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారనుకో, వాళ్ళు నీ చేతిలో ఉంటే వాళ్ళు దేనికన్నా భయపడతారా? చెప్పాలి, భయపడతారా? భయపడరా? దేవుని చేతిలో ఉన్న 5 ప్రయోజనాలు బైబిల్ అంతట్లో 1293 సార్లు రాయబడిందంట. ఏమని? దేవుని హస్తము గురించి. బైబిల్ అంతట్లో ఎన్నిసార్లు? 1293 సార్లు. ఏం చేస్తుంది ఆ చెయ్యి? నీకు నాకు రక్షణనిస్తుంది. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను ఏం చేస్తుంది ఆ చెయ్యి? కాపాడుతుంది. దేవుని చేతిలో ఉన్న శక్తిని గురించి మీకు చెప్తున్నా. ఆ చెయ్యే గాయపడింది. ఎందుకు గాయపడింది? నీవు మరలా నీ తప్పులు తెలుసుకుని నా యొద్దకు వస్తే నిన్ను రక్షించనేరకుండునట్లు నా హస్తము కురచ కాలేదు అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని హస్తం ఏమిస్తుందంట? కాపుదల, ప్రొటెక్షన్. రెండోది నమ్మకము. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే. దేవునికి స్తోత్రం. 165వ కీర్తన 1-2 వచనం త్వరగా చదవాలి.
యెహోవా యందు నమ్మిక ఉంచువారు
యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలచు సీయోను కొండవలె ఉంటారు.
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెనుందురు. యెరూషలేము చుట్టూ
యెరూషలేము చుట్లు పర్వతములున్నట్లు
పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని
యెహోవా ఇది మొదలుకొని
నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
నిత్యము తన ప్రజల చుట్టూ. హల్లెలూయా. విశ్వాసానికి నమ్మకానికి తేడా ఏంటి? సింపుల్ సమాధానం చెప్తా. 12 సంవత్సరాల రక్తస్రావణంతో బాధపడుతున్న స్త్రీ నమ్మింది. ఏమని? యేసయ్య నన్ను పట్టుకోకపోయినా పర్లేదు, నేను ఆయన వస్త్రంను తాకుతా, నాకు స్వస్థత. అది నమ్మకం. విశ్వాసం అంటే తెలుసా? బోధకుడిని ఇబ్బంది పెట్టొద్దు, నీ కూతురు చచ్చిపోయిందన్నా నువ్వు వస్తే నా కూతురు బతుకుతుంది అనేది విశ్వాసం. అర్థమవుతుంది నేను చెప్పింది? ఆయన నన్ను తాకకపోయినా బాధ లేదు, నేను ఆయన వస్త్రపు చెంగును తాకుతా. అది నమ్మకం. వెళ్ళింది, తాకింది, బాగుపరచబడింది. విశ్వాసం. బోధకుడిని ఇబ్బంది పెట్టొద్దు, నీ కుమార్తె చచ్చిపోయిందంట. లేదు, బోధకుడు నా ఇంటికి. అది విశ్వాసం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నమ్మకం.
దేవుని హస్తం మనకేం కలిగిస్తుంది? నమ్మకమును కలిగిస్తుంది, భద్రతనిస్తుంది, నమ్మకమునిస్తుంది. మూడోది, ఆ చేతిలో మనం ఉంటే మన గౌరవము పెరుగుతుంది. దేవునికి స్తోత్రం. రామదాస్ చెప్పాలి, మూడోది ఏంటి? ఆయన చేతిలో మనం ఉంటే గౌరవం పెరుగుతుంది. అర్థమైందా? ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్తో నువ్వు ఉన్నావనుకో, ఒరే రామదాసు ఇక రారా అంటారు. అప్పుడు ఓ అన్న రామదాస్ ఒకసారి ఇటు రా అన్నాడు. ఎందుకు? ఎవరిని బట్టి? ఒక ముఖ్యమంత్రిని బట్టే నీ గౌరవం మారిపోతే, అదే దేవుడు మన పక్షాన ఉంటే మన గౌరవం మారదా? మన కీర్తి మారదా? మన పేరు మారదా? మారిపోద్ది. దేవునికి స్తోత్రం. తన హస్తం మనకేం చేస్తుంది? రక్షణనిస్తుంది, నమ్మకాన్ని ఇస్తుంది, మూడోది గౌరవం ఇస్తుంది, నాలుగోది శక్తివంతమైన కార్యములను చేస్తుంది. ఆమేన్. ఐదోది నూతన క్రియలు చేయడానికి మళ్ళీ ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు ఏ దిక్కు తోచక నువ్వు అక్కడ ఆగిపోయావు. దేవా అన్నావు, నువ్వు ఇలా చెయ్యి అన్నాడు, నువ్వు అలా చేయగానే మళ్ళీ నూతన కార్యం అక్కడ జరిగింది. అందుకే ఎవరి చేతిలో ఉండాలి చెప్పండి? యేసు గొరియ పిల్లను వదకు తేబ.
యేసు గొర్రె పిల్లను నేను వదకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను వదకు తేబడిన గొర్రె పిల్లను.
హల్లెలూయా. చెప్పండి, నెంబర్ 1 చేతులు. ఈ చేతిలో 5 కృపలు ఉన్నాయి. అదే భద్రత, నమ్మకము, గౌరవము, పవర్ఫుల్ శక్తివంతము, ఆరోది క్రియేటివిటీ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు చెప్పాలా, 7 సార్లు దేవుడు రక్తము నీ కొరకే చిందించాడు. ఆరోది ఎక్కడా? కాళ్ళు.
ఆరోదేంటి? కాళ్ళు. అందుకే అన్నాడు 147వ కీర్తన 10వ వచనాన్ని చదువుకుందాం.
గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువ యందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుర్రముల కాళ్ళను బట్టి దేవుడు ఎప్పుడు ఆనందించాడు. రెండోది కాళ్ళు సత్తువ. ఎవరి కాలు సత్తువ? నరుల కాలు సత్తువను బట్టి దేవుడు ఆనందించాడు. మరి దేన్ని బట్టి ఆనందిస్తాడంట? తన యందు భయభక్తులు. అందుకే ఈ రోజు వరకు నువ్వు కష్టపడగలుగుతున్నావు, అందుకే ఈ రోజు వరకు నువ్వు నడవగలుగుతున్నావు, ఈ రోజు వరకు నిలబడగలుగుతున్నావంటే ఇది నీ కాలువలో ఉన్న సత్తువ కాదు, దేవుడిచ్చిన కృప. అందుకే కాళ్ళు ఎక్కడికి త్వరపడాలి? దేవుని సన్నిధికి, ఎత్తైన స్థలములో నిలబడుటకు. పాత పాటలో పాట ఉంది, నా కాళ్ళను లేడి కాళ్ళుగా, అయ్యా నా కాళ్ళను నువ్వేం చేయాలా? లేడీ కాళ్ళ వలె చెయ్యి, ఎత్తైన స్థలములో నన్ను నువ్వు నిలబడే శక్తిని అనుగ్రహించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే కాళ్ళు ఎవరి కృప కొరకు చూడాలి చెప్పండి? యేసయ్యవి బంగారు పాదాలు. ఆ పాదాలు నీ పాదాలను బంగారము చేయడానికి, నీ పాదములు దేవుని సన్నిధిని వెతకాలని ఆ పాదములు కూడా ఏం కొట్టబడింది? మేకు కొట్టబడి రక్తము చిందింపబడింది. 6 సార్లు అయిపోయింది దేవుడు రక్తాన్ని చిందిస్తూ. ఏడోసారి ఏం జరిగిందంట తెలుసా? చచ్చిపోయాడా లేదా అని బల్లెమును పొడిచారంట. అసలు రోమీయుల పరంగా ఏం చేయాలి తెలుసా? వాడు సస్తేం బతుకుతేమి, వాని మోకాల చిప్పలు పగలగొట్టని అంటారంట. ఏంటి చెప్పాలా? వాని మోకాల చిప్పలు. కానీ యేసయ్యను మోకాల చిప్పలను కొట్టలే. ఏం చేశారు? ప్రక్కటి బల్లెముతో పొడిచారు. ఈ ప్రక్క దేనికి సాదృశ్యము చెప్పండి? పొట్టకా, కిడ్నీకా? దేనికి? నీ గుండెకు సాదృశ్యం. గుర్తుపెట్టుకో, నీ గుండె. దేవుడు తలను బాగు చేశాడు, శరీరాన్ని బాగు చేశాడు, తలను బాగు చేశాడు, నీ లోనున్న అవయవాలను స్వస్థత చేశాడు, తర్వాత నీ చేతులను బాగుపరిచాడు, నీ కాళ్ళను. ఇప్పుడు ఏడోది బాగుపడవలసింది నీ గుండె. అర్థమైందా? నీ గుండె కనుక బాగుపడితే ఆ గుండె నిండా ఉండేది ఎవరో తెలుసా? యేసయ్యే. హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే
యేసు ఉంటే కన్నీలే ముత్యాలు, గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
హల్లెలూయా. ఈ గుండెలో ఎవరు ఉండాలి చెప్పండి, చెప్పండి. మీకు మాట చెప్పనా? బ్రెయిన్ డెడ్ అయినా నువ్వు బతకొచ్చేమో, గుండె కొట్టుకోకపోతే నువ్వు బతకలేవు. అందుకే ఆ గుండె నిత్యము దేవుని కొరకు కొట్టబడినప్పుడు, నిత్యము దేవుని కొరకే ఎదురు చూచినప్పుడు నీ నరనాడి అంతటిని ఏలేవాడు దేవుడే అవుతాడు. దేవునికి స్తోత్రం. ఇంకా నువ్వు త్రోవ తప్పి ప్రక్కకు పోవలసిన అవసరత లేదు. అదే ఈ శుభ శుక్రవారం యొక్క సందేశం నీకు. 7 సార్లు 7 విధాలుగా తన రక్తాన్ని మన కొరకు చిందించాడు యేసయ్య. సిలువలో పలికిన 7 మాటలు ఎప్పుడు నేర్చుకుంటూనే ఉన్నాం. ఇది ఇంతవరకు ఎప్పుడు వినలేదు. నిజమే, సాతాను తల దగ్గర నుంచి చితుకుతూ చితగొడుతూ మానవునిలో ఉన్న పాప రోగములను కూడా చితక్కొట్టి పవిత్రమైన జీవితాన్ని బ్రతకమనిచ్చాడు. అదే శుభ శుక్రవారం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకు ముందు 30,000 మందిని సిలువేశారంట. ఎంతమందిని? యేసయ్య కంటే ముందు ఎంతమంది శిక్ష? 30,000 మందికి శిక్ష. ఆ రోమీ పట్టణములో ఆఖరిగా శిక్షించిన వాడు ఎవరంటే యేసయ్యే. ఇంకా ఆయన తర్వాత సిలువ మరణాలే చరిత్రలో లేవు. అంటే ఆయన ఏం చేశాడు? మరణాన్నే కొట్టివేయడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 28,430 రక్తపు బొట్లు మన కొరకు దేవుడు కార్చాడు.
ఈలపీటలో కోస్తున్నప్పుడు ఏలు తెగితే అబ్బో ఎంత రక్తం పోయిందో అని అంటామా లేదా? చెప్పండి. దేనికి చెప్పండి? కనీసం అది ఇంజక్షన్లో కడితే కుత్తి కూడా రాదు లోపలికి, అవునా? కానీ యేసయ్య ఎంత అంట? 28,430 drops of blood is shed for the sinners. 28,430 రక్త. అందుకే అదిగో అదిగో యేసు రక్తం
ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం.
అదిగో
అదిగో యేసు రక్తం ఏరులై పారుతున్న క్రీస్తు.
ఆ రక్తములో శక్తి ఉన్నది, ఆ రక్తములో బలము ఉన్నది,
ఆ రక్తములో శక్తి ఉన్నది, ఆ రక్తములో బలము ఉన్నది. ఆ రక్తమే నిన్ను శుద్ధి చేయును, ఆ రక్తమే నన్ను కడుగును, ఆ రక్తమే నిన్ను శుద్ధి చేయును.
అందరూ లేచి నిలబడదాం.
ఆ రక్తమే నన్ను కడుగును.
అదిగో అదిగో యేసు రక్తం ఏరులై పారుచున్న క్రీస్తు అదిగో
రక్తం. అదిగో యేసు రక్తం ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం.
ఆ రక్తములో మహిమ ఉన్నది, ఆ రక్తములో స్వస్థత ఉన్నది, ఆ రక్తములో
మహిమ ఉన్నది, ఆ రక్తములో స్వస్థతున్నది. ఆ రక్తమే నిన్ను శుద్ధి చేయును, ఆ రక్తమే నిన్ను కడుగును, ఆ రక్తమే నిన్ను శుద్ధి చేయును, ఆ రక్తమే నిన్ను కడుగును. అదిగో అదిగో యేసు రక్తం ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం. అదిగో
అదిగో యేసు రక్తం, ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం, సర్వమానవులకై చిందిన రక్తం, అందరి పాపములను కడుగును రక్తం, సర్వమానవులకై చిందిన రక్తం, అందరి పాపములను కడుగును రక్తం.
నీకోసమే రక్తం.
ఆ రక్తమే నన్ను శుద్ధి చేయును, ఆ రక్తమే నన్ను కడుగును, ఆ రక్తమే నిన్ను శుద్ధి చేయును, ఆ రక్తమే నిన్ను కడుగును.
ఇంకా నీకు మారు మనసు లేదా? ఇంకా నీవు దేవుణ్ణి ఎరగలేకున్నావా? ఇంకా నీవు దేవుని దగ్గరికి రాలేకున్నావా? నీకోసమే ఆ రక్తము, నీ కొరకే ఆ రక్తము, నిన్ను బాగు చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నిన్ను నడిపించడానికి, తన బిడ్డగా మార్చడానికి ఆ రక్తమే.
అదిగో అదిగో యేసు రక్తం, ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం. అదిగో అదిగో యేసు రక్తం, ఏరులై పారుచున్న
అదిగో ఓ రికారబర షందరబా, ఆ రక్తములో కడగబడిన జనాంగమా, ఆ రక్తములో నిలబడిన జనాంగమా, నీ కొరకు 7 మారులు యేసయ్య తన రక్తాన్ని చిందించాడు.
రక్తం శక్తి ఉన్నది.
ఈరోజు నీవు ఎరగగలిగితే, నీవు తెలుసుకోగలిగితే ఆ పరాపర దేవుని యొక్క సన్నిధిని నువ్వు అనుభవించడానికి సిద్ధముగా ఉండు.
ఆ రక్తము శక్తి ఉన్నది, ఆ రక్తములో మహిమ నిన్ను శుద్ధి చేయును, రక్తమే నన్ను కడుగు.
ఆ రక్తమే, అదిగో అదిగో యేసు రక్తం.
ఏరులై పారుచున్న క్రీస్తు రక్తం.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవాతి దేవుని నామాన్ని, గట్టిగా చప్పట్లు కొడుతూ దేవాతి దేవుని నామాన్ని. ఓ రిమార కరబర షందరబ, నీ రక్తమే, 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 నీ రక్తమే.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఓ రిమామా మామా షందరబ.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా. నేను ఏ స్థితిలో ఉన్నా
హల్లెలూయా, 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 హల్లెలూయా,
నన్ను కడిగేది నీ రక్తమే, నన్ను బాగు చేసేది నీ రక్తమే, నా రోగమును మానిపివేసేది నీ రక్తమే.
హల్లెలూయా. యేసు రక్తము,
ఈరోజు నన్ను చూచుచున్నవాడవు నీవు.
ప్రభు యేసు
నీ రక్తమే, నీ రక్తమే,
ప్రతి పాపము కడుగు.
నీ రక్తమే, నీ రక్తమే,
యేసు రక్తము ప్రతి పాపము కడుగును.
నీ రక్తమే, నీ రక్తమే, నీ రక్తమే, నీ రక్తమే.
యేసు
అది నీ రక్తమే. పరిశుద్ధుడా, నీ రక్తము గురించిన విషయాలను మేము నేర్చుకున్నాం. ఆ రక్తము వృధా అవ్వడానికి వీలు లేదు. ఆ రక్తము మమ్మల్ని బాగుపరిచిన రీతిగా మా భర్తలను, మా భార్యలను, మా యవన బిడ్డలను, మా పిల్లలను, మా గ్రామాలను, మా పట్టణాలను, మా దేశాన్ని కూడా నువ్వు రక్షించాలి. నీది విలువైన రక్తం. ఆ రక్తము మా కొరకు చిందించి యాజకుడు 7 మారులు ఏ విధంగా రక్తాన్ని చిందించాడో అలా 7 విషయాల్లో మా కొరకు నీ రక్తాన్ని చిందించి మమ్మల్ని విడిపించి పూర్ణ శాంతి గలవారిగా చేసినందుకు నీకు వందనాలు. ఎందరైతే నీ మాటలు ఎరిగి ఉన్నారో ఆ మాటలని మా హృదయాలు భద్రపరుచుకుని ముందుకు సాగే కృప శక్తిని దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటే నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.